సార్, మీరు చూస్తే ప్రజల్లో గత 30-40 సంవత్సరాల నుంచి బీసీ నాయకుడు ఉన్నారు సార్. బీసీ నాయకుడు అంటే ఒకటి ఆర్ కృష్ణన్న, రెండోది నారగోని సార్. రాజకీయంగా మీరు ఎందుకు వెనుకబడి ఉన్నారు సార్?
అంటే బీసీ ఉద్యమంలో కూడా రెండు విభిన్నమైనటువంటి భాగాలు ఉన్నాయి. ఓవరాల్గా చూస్తే బీసీల కోసం అందరం పోరాటం చేసేదే. కాకపోతే ఏంటిది అని అంటే బీసీలలో ఆయా ప్రభుత్వాల దగ్గరికి వెళ్ళి, ఆయా పార్టీల దగ్గరికి వెళ్ళి మా బీసీలకు ఇన్ని టికెట్లు ఇవ్వండి, మీ ప్రభుత్వాల ద్వారా మాకు బడ్జెట్ను కేటాయించండి, స్కాలర్షిప్లు ఇవ్వండి, హాస్టళ్ళు ఇవ్వండి, బర్రెలు గొర్రెలు కమ్యూనిటీ హాళ్ళు ఇవి ఇవ్వమని అడుక్కునే బీసీ ఉద్యమం ఒకటి. అదేవిధంగా ఇంకొకటి ఏంటిది అని అంటే కాన్షీరామ్ గారు, మహాత్మా జ్యోతిరావు పూలే, అదేవిధంగా మహనీయులు ఏదైతే సిద్ధాంతాన్ని బోధించినరో మనము 85% ఉన్నాము, బీసీలు కూడా 50% ఉన్నారు. ఈ 85% 50% ఉన్నటువంటి ప్రజల్ని చైతన్యం చేయటం ద్వారా కాంగ్రెస్ పార్టీ ఎట్లనైతే ఓట్లు వేయించుకొని అధికారంలోకి వస్తుందో, బీఆర్ఎస్ కూడా ఎట్లనైతే ఓట్లు వేసుకొని అధికారంలోకి వస్తుందో, ఆ విధంగానే మనమే అది ఓట్లే మన వర్గాలే ఎక్కువ ఉన్నారు కాబట్టి వాళ్ళని చైతన్యం చేసి మనం ఓట్లు వేయించుకొని మనం అధికారంలోకి రావాలనేది ఇంకొక సిద్ధాంతం. ఆ సిద్ధాంతాన్నే నేను కాన్షీరామ్ గారు, అంబేద్కర్, పూలే వాళ్ళ సిద్ధాంతాన్ని ప్రజల్లోకి తీసుకొని పోయి ప్రజలను చైతన్యం చేయటానికి నా సమయాన్ని, డబ్బును, శ్రమను, మేధాశక్తిని అంతా కూడా నేను ప్రజలలోకి వెళ్ళి ప్రజలు మీరు మారాలి, కాంగ్రెస్ కోటేయొద్దు, బీఆర్ఎస్ కోటేయొద్దు, అవి రెండు పార్టీలు కూడా ఎవరు అధికారంలోకి వచ్చినా కమ్మ వర్గాలు, రెడ్డి లేదా వెలమ వర్గాలనే ముఖ్యమంత్రులను చేస్తారు, బీసీలను చేయరు. కాబట్టి మనం బీసీలు ఈ రాష్ట్రాన్ని ఒక్కసారైనా పరిపాలించాలి అని మనం ప్రజలకు పోయి విజ్ఞప్తి చేస్తున్నాం. ప్రజలలో వందల వేల మీటింగులు పెడుతున్నాం, కరపత్రాలు పంచుతున్నాం. కాబట్టి ఇది మేము ప్రజల ద్వారా అధికారంలోకి రావడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఆ విధంగా కాకుండా ఆర్ కృష్ణయ్య గారు కానీ, ఇతర బీసీ సంఘాలు కానీ, ఇతర మేధావులు కానీ వాళ్ళు ఏందనంటే రెడీమేడ్గా, అంటే ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి కాంగ్రెస్ పార్టీ దగ్గరికి పోయి అడుక్కుంటే మనం అప్పీల్ చేస్తే మేము ఇంతమంది బీసీలు ఉన్నాం, మాకు ఇంత బడ్జెట్ ఇవ్వండి, ఇన్ని ఎమ్మెల్యే టికెట్లు ఇవ్వండి, ఇంత ఎంపీ టికెట్లు ఇవ్వండి అని బీఆర్ఎస్ దగ్గర, కాంగ్రెస్ దగ్గర, బీజేపీ దగ్గర వాళ్ళు ప్రాధేయపడుతున్నారు, మెమోరాండాలు ఇస్తూ ఉన్నారు. ఇప్పుడు మనం 70 సంవత్సరాల నుంచి చూస్తున్నాం. ఎన్నిసార్లు ఆర్ కృష్ణన్న కానీ ఇతర సంఘాలు కానీ అసలు ఇన్ని సంవత్సరాల నుంచి వాళ్ళని అడిగితే వాళ్ళ మీద ఉద్యమ కార్యక్రమాలు చేస్తున్నామని చెప్తున్నారు. కానీ ఏ పార్టీ అయినా భయపడి బీసీలకు టికెట్లు ఎక్కువ ఇచ్చిందా? లేకపోతే బీసీలకు ఏమైనా ముఖ్యమంత్రి చేసిందా? బీసీలకు ఏమైనా వాళ్ళ జనాభా ప్రకారం మంత్రి పదవులు ఇచ్చిందా? బీఆర్ఎస్ ఎన్నడన్నా ముఖ్యమంత్రులను చేసిందా బీసీలను? బీఆర్ఎస్ ఎన్నడన్నా ముఖ్య మంత్రి పదవులు ఇచ్చిందా బీసీలకు జనాభా ప్రకారం? ఎమ్మెల్యే టికెట్లు ఇచ్చిందా? పార్టీ అధ్యక్ష పదవులన్నీ ఇచ్చిందా? ఏమీ ఇవ్వలేదు. అంటే వీళ్ళను పట్టించుకోవటం లేదు బీసీ సంఘాలను. అదేవిధంగా బీసీ నాయకులు వాళ్ళు ఇస్తూనే ఉంటారు, మేము చేసేది చేస్తూనే ఉంటాము అనేది వాళ్ళు చేస్తూనే ఉన్నారు. కాబట్టి అది వాళ్ళు ఏమనుకుంటున్నారంటే అవి మా పార్టీలు, మేము డబ్బు ఖర్చు పెడుతున్నాము, మేము గెలిపించుకుంటున్నాము, మేము మా ఇష్టం ఉన్న వాళ్ళని పెట్టుకుంటాము అనేది ఇలా అగ్రకులాల పార్టీ యొక్క నాయకులు అనుకుంటున్నారు. పార్టీలు కొన్ని సిండికేట్లుగా ఏర్పడి అందులో కొన్ని కులాలు సిండికేట్లుగా ఏర్పడి ఆ పార్టీలను గెలిపించుకుంటున్నారు. కాబట్టి ఆర్ కృష్ణన్న వ్యక్తిగతంగా మంచి వ్యక్తే, ఎవరికి ఏమి ఇబ్బంది కలగని చేయనటువంటి వ్యక్తినే. కానీ ఎన్నుకున్న విధానం వల్ల ఏంటిది అని అంటే ఇతరుల మీద ఆధారపడటం. కాబట్టి ఇప్పుడు కృష్ణన్న గారు కూడా ఎమ్మెల్యే కావటం జరిగింది. ఏది టీడీపీ నుంచి చాలా సంవత్సరాల తర్వాత ఏది టీడీపీ నుంచి ఎమ్మెల్యే కావటం జరిగింది.
టికెట్ ఇచ్చారు.
టికెట్ ఇచ్చారు. టికెట్ ఇస్తే గెలవటం జరిగింది. తర్వాత రెండోసారి ఇవ్వనటువంటి పరిస్థితి. మళ్ళా తర్వాత కాంగ్రెస్లోకి వెళ్ళిపోయాడు. తర్వాత కాంగ్రెస్ ద్వారా ఓడిపోవటం జరిగింది. మళ్ళీ ఇప్పుడు వైఎస్ఆర్సీపీకి వెళ్ళి రాజ్యసభ సభ్యుడిగా వెళ్ళటం జరిగింది. మళ్ళీ ఇప్పుడు బీజేపీ మద్దతు ద్వారాను మళ్ళీ రాజ్యసభకు రావటం జరిగింది. అంటే కృష్ణన్న వ్యక్తిగతంగా ఎమ్మెల్యే కావచ్చు, రాజ్యసభ సభ్యుడు కావచ్చు, కానీ జాతి కోసం పోరాటం చేయాలి. ఇప్పుడు నేను చేసే పోరాటం అంతా నేను ఒక్కరిని ఎమ్మెల్యే కావటం, ఎంపీ కావటం కోసం కాదు. నేను జరిపే ఉద్యమం బీసీల జనాభా ప్రకారం ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు 85% ఉన్నారు. వాళ్ళందరికీ ఎమ్మెల్యే టికెట్లు రావాలి, మన తరపున ముఖ్యమంత్రులు కావాలి, మనం బడ్జెట్ సాధించుకోవాలి, మనం ఈ రాష్ట్రాన్ని పరిపాలించాలి అనే ఉద్దేశంతో మేము అందరి కోసం పోరాటం చేస్తున్న ఉద్యమం బీసీ ఉద్యమం.
ఇప్పుడు
అంటే ఇది మేము ప్రత్యేకంగా ఈ విధంగా నడుపుతున్నాం.
బీసీ నాయకుల అగ్రగానుగా ఇప్పుడు ఆర్ కృష్ణయ్య ఉన్నారు.
అవును.
మరి బీసీలకు ఏమైనా న్యాయం జరిగిందా సార్?
ఈ న్యాయం ఏముంటుంది? ఇప్పుడు చూస్తున్నాం కదా. ఇప్పుడు ఆర్ కృష్ణన్న ఎన్నికైపోతే ఇక్కడ సెంట్రల్లో ఏమైనా బడ్జెట్ పెంచారా, లేకపోతే రాష్ట్రంలో ఏమైనా బడ్జెట్ పెంచారా, లేకపోతే స్కాలర్షిప్లు ఏమైనా పెంచారా? హాస్టళ్ళకి ఇప్పుడు అసలు ఫీజు రియంబర్స్మెంటే లేనటువంటి పరిస్థితి. హాస్టల్ పిల్లలకు బడ్జెట్ లేక అసలు ఫెసిలిటీసే వాళ్ళకి పెట్టాల్సిన భోజన సౌకర్యాలే తగ్గిస్తున్నటువంటి పరిస్థితి. ఒకవైపు ఈ బీసీ సంఘాలు అంతా మేం చేయబట్టే ఈ ఇస్తున్నాయని చెప్పుకుంటే అసలు ఉన్న సీట్లే తగ్గిపోతున్నాయి. పోయినసారి ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ అసలు అంతకుముందు ఇచ్చిన దానికంటే కూడా బీసీ టికెట్లను తగ్గించి వేయటం జరిగింది. వీళ్ళేమో పోరాటం చేస్తుంటే పెరుగుతున్నాయి అని చెప్తున్నారు, ఉన్న సీట్లే తగ్గించేసింది. బీఆర్ఎస్ కూడా ఉన్న సీట్లనే తగ్గించేసింది. అంటే వీళ్ళ పోరాటం ఏమీ పనిచేయటం లేదు. అసలు వాళ్ళు ఉన్న వాటినే తగ్గించేస్తూ పోతున్నారు. సప్లాన్ అని చెప్పారు, సప్లాన్ ఇవ్వటం లేదు. ఎవరికి భయపడి కూడా ఏమి ఇవ్వటం లేదు. నామినేటెడ్ పదవులు కూడా ఏ బీసీ సంఘాలను చూసి భయపడి నామినేటెడ్ పదవులను ఇవ్వలేదు. మంత్రి పదవులు కూడా ఇవ్వలేదు. 8 శాఖలు రావాలి వాళ్ళ బీసీలకు. తిప్పి తిప్పికోటంగా ఇప్పుడు 3వ శాఖ మొన్న రావటం జరిగింది. ఇంకా రజకునికి అసలు ఒక ఎంబీసీ క్యాస్ట్ నుంచి వచ్చినటువంటి వ్యక్తికి అసలు గెలిచి ఎమ్మెల్యేగా గెలిచి ఉన్నా అతనికి ఇచ్చే పరిస్థితి లేదు. ఇంకా యాదవులకు లేదు, ఇంకా అనేక కులాలకు, ఇంకా బీసీ కులాలకు లేదు. కాంగ్రెస్ నుంచి గెలిచిందే 7 ఎమ్మెల్యేలు. ఆ 7గుట్లో కూడా ఇంకా 4గురికి దిక్కులేనటువంటి పరిస్థితి. కాబట్టి ఇంకా బీసీ సంఘాలన్నీ ప్రేక్షక పాత్రనే, ఊరికనే విజ్ఞప్తి చేస్తాయి, వాళ్ళ చుట్టూ తిరుగుతారు, ఏదో అడావుడి చేస్తారు. మేము టికెట్ ఇవ్వకపోతే మేము గెలిపి ఓడిస్తాము, మేము మా సత్తా చూపిస్తాము, శివగర్జన చేస్తాము, మొత్తం ఏంటంటే ప్రభుత్వాన్ని పడగొడతాము, ఏడ పడగొడుతున్నారు, ఎక్కడ పడగొడుతున్నారు, ఎవరు శివగర్జన చేసిర్రు, ఇప్పటి వరకు ఏ ప్రభుత్వాన్ని పడగొట్టిర్రు, ఏ ప్రభుత్వాన్ని ఓడగొట్టిర్రు? ఓడగొట్టాలంటే కూడా ఒక రాజకీయ పార్టీ ఉండాలి కదా. రాజకీయ పార్టీ ద్వారానే ఓడగొట్టాలి. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీని బీఆర్ఎస్ అనే రాజకీయ పార్టీ ఓడగొడుతుంది, లేదా బీఆర్ఎస్ను ఓడగొట్టింది కాంగ్రెస్ పార్టీనే. వీళ్ళందరికీ ఎవరికి రాజకీయ పార్టీలు లేవు. రాజకీయ పార్టీలు లేని వాళ్ళందరూ మేము ప్రభుత్వాలనే ఓడగొడతాం, పడగొడతాం.